Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹120 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹120 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹280 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹120 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 310 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹310 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 340 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹340 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.